జోగులాంబ దర్శనానికి, అమ్మవారి దర్శనానికి క్యూలో నిలబడ్డాం ఫ్రెండ్స్. కబుర్లు చెప్పుకుంటూ అమ్మ దేవత కథలు చెప్తూ నిలబడ్డాం హ్యాపీగా.
పట్టుకో ఇటు. పట్టుకునేవాడు
ఓరి తల్లి, లో లో లో
భయం వెనకాల.
అలా సెల్ కదులుతుంది ఒకటే.
పులి ఒకటి ఉండాలి, ఒకటి మంచిగా ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ పులి ఇచ్చింది, రెండోది కూడా పులి ఇచ్చేయాలి. రెండోది రెండోది బాగుంది. ఇప్పుడు కూడా ఏదైనా వెనకాల ఇప్పుడు వస్తే బాగుంటుంది.
వద్దులే, ఏడుస్తుంది నీ కాడ, ఉన్నానులే నా దగ్గరే ఉండని. ఫ్రెండ్స్ నన్ను అమ్మవారి పీఠం మీద కూర్చోబెట్టాలంట అట్టనంట.
అయ్యోలు ఇప్పుడు వస్తున్నారు లోపలికి. అయ్యోలు వస్తున్నారు, అయ్యోలు వస్తున్నారు
లోరు
వస్తున్నారు.
నేను మా అమ్మ ఏం మాట్లాడుకుంటున్నా అంటే, నాకు ఎట్టించిన అత్త ఇప్పుడు ఒక డైరెక్ట్ తీసుకుపోయి అమ్మవారి లెక్క ఉంది పీఠం మీద కూర్చోబెట్టేదే ప్రియని, ఎట్టించినావు నాకు అని మాట్లాడుకుంటున్నా.
అట్లా అంతే.
సరే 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 సరే. సో నేను అమ్మవారి లాగానే ఉన్నానంట, సో కూర్చోబెట్టేదే. ఏంది విభూది ఇంత కూర్చున్నారు నాకు, డైరెక్ట్ ఇంకా ఆడ కూర్చోబెడితే అయిపోయి ప్రియ అమ్మవారి లాగానే ఉంది దుర్గమ్మ లాగా, నాకు ఎట్టి ఎందుకు ఇచ్చిన అత్త ఊరికే ఆడ కూర్చోబెట్టాల్సింది, మా వాళ్ళకి ఎప్పుడు ప్రియ విలువ తెలీదు అని అంటున్నాడు మా ఆయన. లైన్లో లైన్లో వెళ్తున్నాం. అమ్మయ్య దేవుడి దయవల్ల ఓపెన్ అయినాయి. ఆయన ఇక్కడ కూర్చున్నాం కదా మా అమ్మ.
ఇట్లా పట్టుకో, అట్లా మూల పట్టుకుంటే దుర్లు వస్తుంది.
ఇందాక నువ్వు మా ఆయన మాట్లాడుకున్నారు అదేంటి ఆయన పీఠం మీద
పీఠం, అమ్మవారి పీఠం కాడ.
ఏమైనా పీఠం కూర్చోబెట్టాలని చెప్పలే.
ఇది
ఆ, అమ్మవారి పీఠం కాడ అమ్మవారు వచ్చింది కూర్చోబెడితే అమ్మవారి కళ్ళు అవుతుంది.
ఎవరికి వచ్చింది అమ్మవారు?
మా ప్రియ బంగారుకి ఐస్ తల్లికి ఎల్లారెడ్డికి.
అమ్మవారి బదిలీ అమ్మవారి బదిలీ ఏమైనా కూర్చోబెడితే పీఠం మీద కూర్చోబెట్టాలా?
నన్నే నన్ను కూర్చోబెడతారా పీఠం మీద? ఎందుకు
అమ్మవారు లక్కున్నావు కాబట్టి నీ మొదలు కూర్చోబెట్టాలని నీ మొనకలా చూస్తుంది.
అని ఫ్రెండ్స్ మర్చిపోయినా, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. ఈ శారీ కాళీది అనమాట, భద్రకాళి మీద వేసినది. నేను కాళీలా కనపడుతున్నానని చెప్పి నంద్యాల మూల పెద్దమ్మ గుడిలో భద్రకాళి చీర నాకు ఇచ్చినారు.
నంద్యాలలో నంద్యాల
మా అమ్మ ఇచ్చింది అనుకోని మా అమ్మ ఇచ్చింది మా అమ్మ ఇచ్చింది అని చెప్తున్నా.
నంద్యాలలో ఫేమస్ కాళీ గుడి.
ఇది ఫేమస్ కాళీ గుడిలో ఇచ్చినది.
ఎవరిచ్చారు?
దర్శించుకుంది. ఇంకా సంవత్సరం కూడా వెళ్ళిపోలే నా మనవరాలకి. అదృష్టవంతురాలు నా మనవరాలు. ఇంతకంటే ఏముంది, దుర్గమ్మ వచ్చింది అనడానికి సాక్ష్యం తెలుసా? శ్రీశైలం భ్రమరాంబిక పీఠం ఒకటి, చౌడేశ్వరి అమ్మవారి పీఠం ఒకటి, అల్లంపూర్ భ్రమరా
సరే, ఇప్పుడు లైన్లో నుంచి వెళ్తున్నాం.
శివమాల.
కవర్ తీసుకుని కవర్లో పెట్టినాను పెట్టి దీంట్లో.
అక్కడ అమ్మవారి చీరలు ఉంటాయి, అవి కొందామని చెప్పి మమ్మీ వెళ్ళింది. సో అక్కడ టూ మచ్ కాస్ట్ పెట్టినారు ఫ్రెండ్స్. ఎంత అంటే టూ ఫైవ్ త్రీ ఫైవ్ పెట్టినారనమాట, థౌజండ్స్. సో అందులో అన్నీ పిగిలిపోయి చినిగిపోయినాయి. వద్దులేమా రా, ధర్మం లేదు చీరల దాంట్లో కూడా అవసరం లేదు వ్యాపారంలాగా అని చెప్పేసి వెనక్కి వచ్చేసాం. అమ్మవారి టెంపుల్ మేము దర్శనం అయిపోయింది, ఇప్పుడు వచ్చేస్తున్నాం కదండి. బాగా ఎండ ఎక్కువ కొడుతుంది, బయటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది మా మమ్మీ శారీ అనుకున్నాను నేను, అంటే అప్పుడు పెళ్ళి కాకముందు ఇచ్చినవి కదా అనుకున్నాను, కానీ ఇప్పుడు గుర్తొచ్చింది నావి భద్రకాళి ధరించిన శారీ అనమాట ఇది.
అయ్యో ఇది ఆ గుళ్ళని, హిందువుల గుళ్ళని వరుసలేక బ్రిటిష్ వాళ్ళు దోసుకోవడానికి గుళ్ళు కూడా వాళ్ళగొట్టినారు.
ఆ కట్టడాలు బాగున్నాయి కూడా, చాలా వలగొట్టినట్టున్నారు కొన్నన్నా మీకు రావు.
పురా చరిత్ర ఉండాలని అట్లా.
మళ్ళీ ఈ కట్టడాలు ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు కట్టే గుళ్ళు వేరేగా ఉన్నాయి, ఆ కట్టడాలు వేరే. అమ్మాయి ఇటు పోదామంటే మా హస్బెండ్ అటు పోతున్నాడు, ఇటు వెళ్దామని.
సర్లేపా నడకపోవడం
ఓకే, మార్నింగ్ రెడీ అయినా బాగున్నాం కదా. అమ్మా అట్లా అనొద్దండి, మా పెద్దోడు కదా. ఏ లింగం శివలింగం మా నాన్న ఎంత పొడవుగా ఎంత పెద్దగా ఉందో, గ్రేట్.
ఇక్కడ దగ్గర
పాత లింగాలు ఇవి, స్వయంభూ.
ఈ కటకాలు
ఇక్కడ అంటే ఇంకా అటు సైడ్ వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇక్కడ కాళ్ళు కడుక్కొని, అరే ఎందుకు ఇటు సైడ్ వచ్చినాం. మా మమ్మీ ఏమంటే ఇక్కడ పాప పాప వినాశ అదేంటో నాకు తెలియదు, అక్కడ తినాలంట భోజనం. మా మా హస్బెండ్ అట్లా వెళ్ళాడు ఆటోకి, మేము ఇక్కడ వీడియో తీసుకుందామని అమ్మాయి తీసుకొచ్చింది. చిన్నప్పుడు చేపలు ఉన్నాయని చూసి ఆడుకుంటుంటాము. ఇక్కడ అంతా నాగుల కట్టలు, పా పుట్టకు పాలు కూడా పోస్తున్నాం నాగుల చవితికి వచ్చి. ఇక్కడికి వచ్చినాము, ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాం మళ్ళీ పాప వినాశనం దగ్గర.
ఇదంతా తోట. దింపుదురా ఇట్లా తీసురా.
ఓకే,
కాళికా మాత రూపం.
అమ్మవారు ఫ్రెండ్స్ ఇటండి మధు. ఇక్కడికి నుంచి ఇప్పుడు అమ్మ ఏదో అంటే చూడు, ఫుడ్ తినడానికి ప్లేస్ పా పాపనాసి అంట అది.
తోట తోట పాపనాసి పాపనాసి
చాలా శివలింగాలు ఉన్నాయి, చాలా చూడాలి, కానీ ఇప్పుడు టైం లేదు. జస్ట్ మా హస్బెండ్ కోరిక ఇది, అత్త నాకు పెళ్ళైనప్పటి నుంచి జోగులాంబ చూడాలని ఉంది, తీసుకెళ్తామని మా అమ్మని అడిగితే తీసుకొచ్చింది. సో ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇవన్నీ చూపించి ఒక్కలేవు, ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి.
ఆయన చూసినాము, ఆమెను చూసినామని సంతోషం ఆనందంగా ఉంటే అదే వస్తుంది మీకు తీర్థం పోయేంత.
లేదు కళ్ళు తిరుగుతున్నాయి నాకు, వాంతికి వచ్చినట్టు అవుతుంది.
నాకు కూడా
దిష్టి అవుతుంది, దిష్టి తగిలితుందిలే.
ఇట్లా ఎందుకు నాకు ఎట్లనో అవుతుంది వాంతికి వచ్చినట్టు.
నాకే తిప్పుతారు బైక్.
అవులా అవులా అవులా.
చిన్న పిల్లలు చిన్న పిల్లలు మా ఊరు అంటే అదే బాబుతుడి
పనాసి దగ్గర ఇప్పుడు దిగినాం ఫ్రెండ్స్. ఆటో కూడా స్టార్ట్ ఇప్పుడు వెళ్తున్నాం.
ఆ, పిలుస్తారు.